Excuse me.
Yes.
అర్జెంట్గా అసెంబ్లీ దగ్గరికి వెళ్ళాలి, ప్లీజ్.
Get in.
ఎంత మారిపోయిందండి దేశం, చాలా ఫీల్ అవుతున్నాను. గంట నుంచి ఒక అమ్మాయి రోడ్ మీద నుంచి లెఫ్ట్ అడిగితే ఇచ్చే దిక్కు లేదండి. ఎటు పోతున్నా అసలు? రామ్ గారు, మీరేమీ అనుకోవద్దు, కానీ మీలాంటి మంచి వాళ్ళు ఎంతమంది ఉంటారు ఈ ప్రపంచంలో? ఆ కన్సర్న్, ఆ ప్రేమ, ఒక చిన్న ఫీల్ లేదండి. ఎటు పోతున్నా? ఈరోజు మంచి మూమెంట్ అండి, అంటే మిమ్మల్ని కలవడం.
ఓ, ఆర్జే రత్నప్రభ గారా? నేను మీ పెద్ద ఫ్యాన్ అండి.
యాక్చువల్లీ నేను జెనీలియా లాగా అందరినీ నవ్వుస్తూ ఉంటాను, కానీ భూమిక టైప్ అండి.
ఓ ఓకే.
ఈ సమాజం, నేచర్, పావర్టీ అవన్నీ నన్ను.
I know, I know.
Ram గారు, నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, మీరు కాదనకూడదు.
అడగండి.
ప్రామిస్?
ప్రామిస్.
మీరు నాతో ఒక కప్ కాఫీ తాగుతారా? My treat. Somehow I don't know, కానీ మీరు చాలా క్లోజ్ అయినట్టు అనిపిస్తుంది.
ఓకే.
పెట్రోల్ అంతా లీక్ అవుతుంది.
షిట్.
Hello madam.
దగ్గరలో ఏదైనా సర్వీస్ సెంటర్
ఇక్కడ సర్వీస్ సెంటర్ ఏదైనా
అంటే ఇక్కడ సీఎం గారి గెస్ట్ హౌస్ ఉంది.
సీఎం గారి guest house?
Yeah, sir cricket ఆడుతున్నారు, మీరు కూడా జాయిన్ అవ్వచ్చు.
వెళ్దాం పద. ఏ లగేజ్ తీద్దాం రారా, కమాన్.
Shall we go? పద. గెస్ట్ హౌస్ బాగుంది.
Hi sir.
Ravi, bat తీసుకో. Come come.
Come on, let's go.
Coke.
Hi sir.
Sir, autograph please.
Sure.
Sir, మీరు ఎంత సింపుల్ గా ఉన్నారు సార్.
నేను మీలాగండి, జస్ట్ లైక్ you. ఏదో అదృష్టమో దురదృష్టం సేమ్ అయిపోయాను అంతే.
Thank you sir.
Chips.
Thank you.
Cricket ఆడతారా?
ఆడదాం సార్.
రండి, కమ్ let's go.
హే, నువ్వు రా.
నువ్వు వెళ్ళు.
నేను సాజిటేరియన్.
నేను కూడా సాజిటేరియన్ని. This is something, this is too good అండి. రామ్ గారు, నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, మీరేమీ అనుకోవద్దు.
అడగండి.
నిజంగా?
నిజంగా.
మీరు సింగిలా?
సింగిలే.
హలో
సీఎం
చెప్పండి.
8 అయింది, వాటర్ ఫ్రంట్లో ఉన్నాను. మళ్ళీ లేట్ అయితే పాలిటీషియన్స్కి టైం సెన్స్ లేదంటావుగా.
హలో, నేను రావట్లేదు చెప్పాను కదా.
ఓ ఇంకా స్టార్ట్ అవ్వలేదా? పర్లేదు, ఐల్ వెయిట్.
సీఎం గారు, I'm not coming.
Sir ఇక్కడ సార్.
చెప్పండి.
హలో, ఏరి ఎక్కడున్నారు?
హాయ్,
మీకు సిగ్గులేదా? ఏం సీఎం మీరు? ఎంత ఇన్కన్వీనియన్స్ ప్రజలకి, ఎంత టైం వేస్ట్. ఇదంతా ప్రజల రిసోర్సెసే కదా. నేను రానని చెప్పాను కూడా. ఏదో జోక్గా ఉందా మీకు?
ఇక్కడ నేను ఒఫీషియల్ పని మీద వచ్చాను అర్చన. చూడు పని చేస్తున్నా,
ఏంటా పని చూపించండి.
చూడు ఈ ఫైల్స్ చూస్తున్నా, meeting some people. Archana
Madam madam, good evening madam.
Mohan, నువ్వేంటి ఇక్కడ?
ఇది మా ఆఫీస్ మేడం. సీఎం గారు ఏసీబీ డిపార్ట్మెంట్లో ఉద్యోగం ఇప్పించారు. నెలకు 1,00,000 రూపాయలు జీతం. ఇదంతా మీ వల్లే మేడం. సరోజ కేసు సార్ పర్సనల్గా చూస్తున్నారు, ఎంక్వైరీ కూడా చేస్తున్నారు madam. Madam tea.
Thanks.
Okay madam.
కూర్చోండి. సో
సారీ సీఎం గారు.
call me Arjun.
Arjun, మీరు సీఎం?
అయితే
టైం పడుతుంది. నాకు చాలా భయం వేసింది. కానీ మీకు కోపం రాదా?
ఇంతకు ముందు ఉండేది, సీఎం అయ్యాక అంతా పోయింది. మేము కోపంగా ఉండకూడదు కదా. ఏం తిందాం?
ఫైర్ బ్రాండ్ అనేవాళ్ళు కాలేజీలో అట్లీస్ట్ 10 మందిని చెప్తూ కొట్టుంటాను నేను.
నా లైఫ్లో ఇంట్రెస్టింగ్ ఏముంటుంది అర్చన? సీఎం గారు అబ్బాయిని, టాప్ స్కూల్స్కి వెళ్ళాను, యూఎస్కి వెళ్ళాను.
నేనెలాంటిదాన్ని అనుకుంటున్నారు? సారీ సారీ, చెప్పండి.
నా లైఫ్లో ఏముంటుంది? అన్నీ ఉంటాయి కానీ ఏముండవు. అదే నా లైఫ్.
సార్, హోమ్ మినిస్టర్ గారు ఫోన్ సార్. ఓకే ఓకే, నేను మాట్లాడతాను సార్.
మీకు పర్సనల్ ఫోన్ లేదా? గర్ల్ ఫ్రెండ్స్ కాల్ చేస్తే? మీ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా? No no, I won't leak the info. జనరల్గా అడిగా.
ఫ్రెండ్స్ ఉన్నారు, అందులో కొంతమంది గర్ల్స్ ఉన్నారు.
అది కాదు, యుఎస్లో డేటింగ్ వగైరా.
స్టూడెంట్గా ఉన్నప్పుడు ఉండేవారు.
నచ్చలా?
నచ్చలా. మరి నీకు?
మీరు నాకు పర్సనల్ ఇంటర్వ్యూ ఇస్తారా?
నీకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా లేరా?
ఇస్తారా ప్లీజ్? It be cool.
నీకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా లేరా? నేను చెప్పాను కదా.
ఇస్తే చెప్తా.
చెప్తే ఇస్తా.
సీఎం కదా మీరు, డీల్స్ చేయటంలో ఎక్స్పర్ట్. ఎనీవే, నాకు ఎవరు నచ్చలా.
Thanks.
What?
Nothing.
Sorry sir, Ali మీతో అర్జెంట్గా మాట్లాడాలంటున్నారు.
One second.
Yeah.
Ali
sir, sir త్వరగా రండి సార్, ఇక్కడ కొంపలు అంటుకుంటున్నాయి సార్.
Hey Ali, waste fellow, ఇక్కడ రా.
బాబాయ్ ఏయ్ త్వరగా రండి సార్.
ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టు, నాతో మాట్లాడు.
Sir
I'm really sorry, I have to go.
No no, it's okay. అవును, it's getting late.
I had a great evening. Thank you.
Me too.
Bye Archana.
Bye CM గారు.
అర్జున్.
టైం పడుతుంది.
నీచ్ కమీనే కుత్తే, అర్జున్ ఎవరికో లైవ్ వేయడానికి నన్ను వాడుకుంటావా?
నేను చెప్పేది
ఆ అల్లా కూడా నేను క్షమించడురా.
అబ్బా సార్,
వేస్ట్ ఫెలో, చంపేస్తాను, అయిపోయావురా నువ్వు.
ఏ అని చంపేస్తావా ఏంటి?
చెప్పు, అది యాక్టింగ్ ఆ రియలా?
ఏది
ఆ రొమాన్స్ ప్లాన్
రత్న? అది యాక్టింగ్.
యాక్టింగా? సిగ్గులేదు, సీఎం అయ్యుండి ఒక అమ్మాయిని మోసం చేస్తావా? వీడే చెప్పంటాడు.
నాకేం తెలియదు.
బ్రెయిన్లెస్ ఫెలో, కొట్టేస్తాను. ఛీ, యూస్లెస్ ఫెలో.
రత్న, ఇది మోసం కాదు, చిన్న స్కీమ్ అంతే.
ఇంత ఇన్నోసెంట్ గా ఫేస్ పెట్టుకుని ఇన్ని స్కీములా? స్కీమో ప్రేమో నాకు డౌటే. నేను రిస్క్ తీసుకోలేను. నాకిచ్చే నా 50 crores నాకిచ్చే. 50 వద్దులే, 5 చాలు. నీతో ఉన్నందుకు ఏమీ ఒరగకపోయినా దేశం మీద ప్రేమ పుట్టింది. మిగిలింది ఆ గవర్నమెంట్ అకౌంట్లో వేసుకో.
ఏ రత్న,
ఇదిగో అర్జున్, ఆ పిల్లతో లవ్లో పడితే నీ ఇష్టం, లేకపోతే ఏం అడ్వాన్స్ అవ్వకు. నాకు ఇలా ముద్దులు గిద్దులు పెట్టుకుంటే ఇష్టం లేదు, మళ్ళీ నేనే రిజెక్ట్ చేయాల్సి వస్తుంది, సరేనా? ఇంకా నయం, నేను అడ్వాన్స్ అవ్వలేదు. కండ ఉన్నవాడికి గుండె ఉండదని మా అమ్మ చెప్తూ ఉంటుంది.
ఏ రత్న, ఇటు చూడు, ఇలా రా.
లేదు బాస్, ఫస్ట్ కమిట్మెంట్ ఇవ్వు, అప్పుడే లైఫ్లో అన్నీ దొరకవు అర్జున్.